భారతదేశం, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యుఏఈ మధ్య సరికొత్త రవాణా విప్లవం రాబోతోంది. ముంబై నగరాన్ని దుబాయ్ నగరంతో అనుసంధానిస్తూ అరేబియా సముద్రం అడుగున రెండు వేల కిలోమీటర్ల పొడవైన హైస్పీడ్ నీటి అడుగున రైలు మార్గాన్ని నిర్మించే ఒక సంచలనాత్మక ప్రాజెక్ట్ ప్రతిపాదన తెరపైకి వచ్చింది. యుఏఈకి చెందిన నేషనల్ అడ్వైజర్ బ్యూరో లిమిటెడ్ ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టుకు సారథ్యం వహిస్తోంది. ఈ ప్రాజెక్టు పూర్తయితే ఈ రెండు నగరాల మధ్య ప్రయాణ సమయం కేవలం రెండు గంటలకు తగ్గుతుంది. ఈ ప్రతిపాదిత నీటి అడుగున రైలు హైపర్ లూప్ వ్యవస్థను పోలిన అధునాతన సాంకేతికతను ఉపయోగించుకుంటుంది. గంటకు ఆరు వందల నుండి వెయ్యి కిలోమీటర్ల వేగంతో దూసుకుపోయే ఈ రైలు ఇండియా యుఏఈ మధ్య కనెక్టివిటీని గణనీయంగా పెంచుతుంది. సాంప్రదాయ విమాన ప్రయాణానికి ఇది ఒక వేగవంతమైన, సమర్థవంతమైన ప్రత్యామ్నాయంగా నిలుస్తుంది. ఈ అద్భుతమైన ప్రాజెక్టు కార్యరూపం దాల్చితే ప్రాంతీయ రవాణా రంగంలో సరికొత్త శకానికి నాంది పలుకుతుంది. అంతేకాకుండా అంతర్జాతీయ మౌలిక సదుపాయాల అభివృద్ధికి ఒక నూతన ప్రమాణాన్ని నెలకొల్పుతుంది. ప్రయాణికుల రవాణాతో పాటు ఈ ప్రాజెక్టు ముడి చమురు, నీటి వంటి వస్తువుల రవాణాను కూడా సులభతరం చేస్తుంది. తద్వారా ఈ రెండు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలు మరింత బలపడతాయి. ఆర్థిక, లాజిస్టికల్ అవసరాలను తీర్చగల సామర్థ్యం ఈ ప్రాజెక్టు సొంతం. ఇది ద్వంద్వ ప్రయోజనాలతో కూడిన సమర్థవంతమైన నమూనాగా రూపొందించబడింది. అయితే రెండు వేల కిలోమీటర్ల పొడవైన సముద్ర గర్భంలో సొరంగం నిర్మించడం అనేది ఇంజనీర్లకు అనేక సవాళ్లను విసురుతుంది. ఈ ప్రాజెక్టుకు అపారమైన నిధులు అవసరమవుతాయి. అంచనాల ప్రకారం ఈ ప్రాజెక్టు వ్యయం బిలియన్ డాలర్లలో ఉండవచ్చు. అధిక పీడన పరిస్థితులలో నిర్మాణ సమగ్రతను నిర్ధారించడం, బలమైన భద్రతా చర్యలను అమలు చేయడం, హైస్పీడ్ రైళ్లకు శక్తిని అందించడానికి స్థిరమైన ఇంధన వనరులను సృష్టించడం చాలా ముఖ్యమైన అంశాలు. ప్రస్తుతానికి ఈ ప్రాజెక్టు కేవలం ప్రాథమిక దశలోనే ఉంది. సంబంధిత ప్రభుత్వాల నుండి ఆమోదం కోసం వేచి చూస్తోంది. ఒకవేళ ఆమోదం లభిస్తే రెండు వేల ముప్పై నాటికి ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇది అంతర్జాతీయ రవాణా మౌలిక సదుపాయాల రంగంలో ఒక మైలురాయిగా నిలుస్తుంది.